హలో అండి, welcome to Sri Satya matching. పట్టు లంగా జాకెట్లు అండి. పట్టు ఓణి, పట్టు లంగా జాకెట్ రెండు యూస్ చేసుకోవచ్చు. సో శ్రావణ మాసం స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి మనకు అన్ని పండగలే కాబట్టి దసరా ఉంది, వినాయక చవితి ఉంది. సో మనకి ఇక్కడ నుంచి పండగలు స్టార్ట్ అయిపోయినాయి. ట్రెడిషనల్ మనకి ఇంపార్టెంట్ కాబట్టి సో మంచి మంచి కలెక్షన్తో పట్టు లంగా జాకెట్ అండ్ మ్యాచింగ్ ఓణితో మీ ముందుకు వస్తానండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. సో మీకు ఒకటొకటి చూపిస్తాను చూడండి. ఓకే, ఇది వచ్చేసి పీచ్ కలర్ అనమాట. పీచ్ కలర్ వచ్చేసి మనకి సీ గ్రీన్ బార్డర్ వచ్చింది. సో దీనికి మ్యాచింగ్ ఓణి వచ్చేసి ఇట్లా. అంటే బ్లౌజ్ కూడా సేమ్ మనకు బార్డర్ ఏదైతే వచ్చిందో సో అలానే బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చింది, బార్డర్ వచ్చింది అనమాట. చాలా బాగుంది. సో దానికి మ్యాచింగ్ ఓణి జార్జెట్, ప్యూర్ జార్జెట్ అనమాట. ఓణి కూడా మంచి స్పెషల్ అండి. ఇది మనకి జెరీ బార్డర్ వచ్చింది, చాలా నీట్గా ఉంది. జెరీ బార్డర్తో మనకి జార్జెట్, ప్యూర్ జార్జెట్ అనమాట. సో అంతా మొత్తం మ్యాచింగ్ మొత్తం అన్ని ఇట్లానే ఉన్నాయి. సో పట్టు ఉన్నాయి, ఇందులో జార్జెట్ కూడా ఉన్నాయి. మీకు ఏది కావాలనుకుంటే అది చూస్ చేసుకోవచ్చు. సో అలానే ఇది ఒక కలర్ అనమాట, ప్యారెట్ గ్రీన్, అదే మెహందీ గ్రీన్ వచ్చింది. సో పర్పుల్ కలర్ బార్డర్ వచ్చింది. సో దానికి మ్యాచింగ్ ఓణి ఇట్లా. ఇది బాగుంది కదండి, కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ప్రతిదీ ఇలానే మీకు మ్యాచింగ్ అనేది ఉంటుందండి కంపల్సరీ. సో ఇది ఇది ఒక పీచ్ కలర్, బార్డర్ కలర్ చున్నీ. ఇది లైట్ కలర్ అనమాట. ఇది లైట్ కలర్ పింక్ బార్డర్ వచ్చింది. సో ఆనియన్ పింక్ అనమాట. మనకు ఫోన్లో అంటే చిన్న డిఫరెన్స్ వస్తుంది. So onion pink and pink colour border and pink colour పట్టు ఓని. ఇది వచ్చి light green, parrot green and pink border అనమాట. సో అలానే మనకి పింక్ ఓని. బ్లౌజ్ అయితే సేమ్ బ్లౌజు, ప్లెయిన్ బార్డర్ ఏదైతే వచ్చిందో మనకి ప్లెయిన్ బ్లౌజ్ కూడా అట్లానే వస్తుందండి. బార్డర్ వచ్చి ప్లెయిన్ వస్తుంది, డిజైన్ అయితే రాదు. విడదీసి పెట్టమ్మా. సో అలానే ఇది ఒకటి. సో కలంకారీ డిజైన్ అనమాట. ఇదైతే చాలా బాగుందండి. సో మొత్తం లంగా అంతా మొత్తం ఇలానే ఉంటది, కలంకారీ డిజైన్స్ తో వచ్చింది. ప్యూర్ జార్జెట్ అనమాట. ఓణి వచ్చేసి, ఓణి కూడా స్పెషల్ అండి, చాలా బాగుంది ఇప్పుడు. సో ఇది వచ్చేసి పర్పుల్ లావెండర్ షేడ్ వచ్చింది మనకి. మెరూన్ మెరూన్ బార్డర్ వచ్చింది అనమాట. పింక్ అండ్ రెడ్డిష్ పింక్ అనమాట. సో బార్డర్ వచ్చి ఓణి కూడా సేమ్ మ్యాచింగ్. సో ఇది పీచ్ కలర్. సో దీనికి నాచ్ కలర్ బార్డర్ వచ్చింది. సో దానికి తగ్గట్టుగా మ్యాచింగ్ చున్నీ. కలెక్షన్ అయితే మన దగ్గర చాలా అవైలబుల్ ఉన్నాయండి. సో మీకు ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నాను. Yellow yellow colour and purple border అనమాట. సో మ్యాచింగ్ ఓణి.
And baby pink and blue colour అనమాట. ఇది baby pink and blue colour border ఏదైతే వచ్చిందో సేమ్ ఓణి అనమాట, పట్టు ఓణి ఇది. ఇది లైట్ చామంతి కలర్ అనమాట. మనకి ఇంకా కొంచెం మీకు ఫోన్లో లైట్ అనేది కనిపిస్తుంది. సో ఆనంద కలర్ బార్డర్ వచ్చింది. సో దానికి మ్యాచింగ్ ఓణి. సో కలెక్షన్ అయితే చాలా ఉందండి. తొందర తొందరగా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్ కూడా అవుతుంది. సో ఆర్డర్ చేసుకోవాలనుకుంటే seven three nine six five six one two three జీరోకి చిన్న మెసేజ్ చేయండి. కలెక్షన్ అయితే ఫుల్ అవైలబుల్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. సో దీనికి light baby pink and purple colour border, so matching ఓణి. కలంకారీ కలంకారీ డిజైన్స్తో వచ్చింది. ఇది డార్క్ గ్రీన్ అనమాట. Green, bottle green, bottle green border, so matching ఉంది. ఇది ఒక కలెక్షన్ అనమాట. మనకి బ్లూ కలర్, బ్లూ ఆనంద బ్లూ బార్డర్ వస్తుంది. ఇది లైట్ కలర్ చామంతి కలర్ అనమాట. So and baby pink and violet colour border and matching ఓణి. సో కలెక్షన్ అంతా ఎలా ఉందండి? బాగుందా? ఆల్ కలర్స్ అవైలబుల్ అండి. సో అలానే మన దగ్గర టైలరింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. మీకు స్టిచ్చింగ్ ఛార్జ్, స్టిచ్చింగ్ కూడా చేయాలన్నా సరే మీకు చేసి కొరియర్ అనేది చేస్తాము. ఆల్ ఇండియా కొరియర్ సర్వీస్ అయితే ఉందండి. సో దానికి మీకు షిప్పింగ్ ఛార్జ్ అయితే ఏమీ లేవు, ఫ్రీగానే షిప్పింగ్ ఉంటుందండి. సో మీకు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, స్టిచ్చింగ్ కూడా చేయించుకోవచ్చండి. సో అలానే మా ఈ వీడియో మీరు చూస్తున్నట్టయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.